ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని సంగమా, అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మన అజయ్ బాబన్న చెరసాల నుండి బయటికి వచ్చినాడు. అపవాది లోపల వేపించినాడు, దేవుడు బయటకు తీసుకొచ్చినాడు. కాబట్టి ఆయన కొరకు చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల దేవ, జీవముగల జీవాధిపతి, నీ ఘనమైన పాదములకు వేలాది కోట్ల స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, తండ్రి, మీ సువార్తను ప్రకటిస్తుంటే, మీ కొరకు తండ్రి మీ మార్గాన్ని చూపిస్తుంటే, మంచి మార్గాన్ని చూపిస్తుంటే తండ్రి కొడుతున్నారు, చంపుతున్నారు తండ్రి, చెరసాలలో వేయిస్తున్నారు ప్రభువా. అయినా మాకు బాధ లేదు తండ్రి. మా కొరకు నువ్వు త్వరలో దిగిరమ్ము. అవును తండ్రి. తండ్రి, మా కళ్ళెదుటగానే తండ్రి ప్రవీణన్నని చంపినారు. అలాగే ప్రభువ అజయ్ బాబును చెరసాలలో వేయించినారు తండ్రి. నీ చిత్తం ప్రకారం తండ్రి ఆయన మరి మరలా బయటకు వచ్చి నీ సేవను, మీ కొరకు అనేకమైన ఆత్మలను బలపరచాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. అవును తండ్రి, ప్రభువా, రాబోయే కాలము చెడ్డ కాలం తండ్రి, చెడ్డ దినములు, అపాయకరమైన దినములలో మేము నడుచుకుంటున్నాం తండ్రి. మరణం వరకు నమ్మకం ఉండేలాగా మమ్మల్ని ఆశీర్వదిస్తావని మా కొరకు త్వరలో రాబోతున్న లోకరక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.